పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అనంతపురం నగరంలో ఎమ్మెల్యేగా గత ఐదు సంవత్సరాలు అనంత వెంకట్రామరెడ్డి గారు వైసీపీ పార్టీలో పనిచేసినారు. అధికారం కోల్పోయిన తర్వాత ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యేలందరినీ కూర్చోబెట్టుకొని సమన్వయ కమిటీ సమావేశం పెట్టుకొని మీరందరూ పోయి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండండి అని చెప్తేనే పరిగెత్తుకుంటూ వచ్చినారు తాడేపల్లి నుంచి అనంతపూర్లోకి. రాగానే దగ్గుపాటి ప్రసాద్ అన్న మీ ఇంటికి మీ ఎమ్మెల్యే అని వెళ్తున్నారు. ప్రజల్లో మంచి స్పందన వస్తుంది, విశేషమైన స్పందన తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి, లోకల్గా అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నకి. ఇది ఓర్వలేనటువంటి వైసీపీ నాయకులు పాపం అనంత వెంకటరామరెడ్డి అన్న రాత్రి ఫోన్ చేసి మేయర్కి ఫోన్ చేసి చెప్తే మేయర్ గారు పాపం స్క్రిప్ట్ తీసుకొని పద్దన్నే వచ్చేస్తాడు. కూర్చొని దగ్గుపాటి ప్రసాద్ అన్న ఆరోపణలు చేస్తున్నాడు అని చెప్పేసి గగ్గోలు పెడతాడు పాపం మేయర్. మేము గమనిస్తున్నాం ఏం జరుగుతుంది వైసీపీ పార్టీలో అని. కొట్టుకొని పోయే పార్టీని పట్టుకొని మా వెనక జగన్ ఉన్నాడు అంటాడు మేయర్. అసలు ఆ పార్టీనే కొట్టుకొని పోతుంది, దాన్ని పట్టుకొని మా వెనక జగన్ ఉన్నాడు అంటాడు. అనంత వెంకటరామరెడ్డి గారేమో ఐదు సంవత్సరాలు బాగా సంపాదించుకున్నావు నువ్వు బ్రహ్మాండంగా, ఈ పొద్దు నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి జిల్లా పార్టీ అధ్యక్షుడి పదవి కూడా మీ జగన్మోహన్ రెడ్డి మీకు ఇచ్చారు, మీ పార్టీ మీ ఇష్టం. ఈ పొద్దు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కొట్టుకుంటున్నారు మమ్మల్ని పట్టించుకోలే అని. డబ్బు సంపాదించుకున్నటువంటి వ్యక్తి మీరు అవినీతి చేసినారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారు. మీరు అవినీతి చేయకపోతే నిరూపించుకోవాలా, అయ్యా మేము అవినీతి చేయలేదు అని. ఆ విధంగా పోకోకుండా లోకల్ ఎమ్మెల్యే గారు బాగా స్పందన వస్తుందని చెప్పేసి దగ్గుపాటి ప్రసాద్ అన్న ఆరోపణలు అవాస్తవము అంటున్నారు. ఇవాళ ఆయనే రాశారు కలెక్టర్ గారికి, అయ్యా పలానిట్లా మున్సిపాలిటీలో పరకలు కానివ్వండి, డంపు కానివ్వండి, బ్లీచింగ్ పౌడర్ కానివ్వండి, ఇట్లాంటి దానిలలో అవినీతికి పాల్పడినారు, దాని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయాలా అని ఎప్పుడు జూలై మాసంలో రాశాడు కలెక్టర్ గారికి. దానికి మీకు మీద మీకు చిత్తశుద్ధి ఉంటే కలెక్టర్ వారి దగ్గర పోయి దర్యాప్తు సంస్థల ద్వారా మాకు ఎంక్వైరీ చేయండి అని దమ్ముంటే చేయండి పోయి, ఎవరన్నా వద్దంటారా? ఆ విధంగా చేయడంలా.
మేము నిర్మిస్తున్నాం పేదలకు ఇండ్లు అని చెప్పేసి స్థానిక సంస్థల ఎన్నికల ముందర ఇవి జగనన్న కాలనీలు కాదు ఊర్లు అని చెప్పినారు. మళ్ళీ మీ ఊర్లు ఆడున్నాయని అడుగుతున్నారు జనాలు. పొద్దు దగ్గుపాటి ప్రసాద్ అన్న పోతా అంటే అయ్యా మా ఇండ్లు ఎక్కడున్నాయని అడుగుతున్నారు. ఒక్క ఇండ్లు కట్టించినావా అనంత వెంకటరామరెడ్డి గారు చెప్పండి? జిల్లా పార్టీ కార్యాలయం కోసము అర్ధ ఎకరా స్థలం కావాలా మీకు? ప్రభుత్వ భూమి, పేదవాడికి అర సెంటు స్థలం ఇస్తావా? అది అడిగితే నీకు వచ్చింది నొప్పేమి? అడుగుతాము, అడిగితే మీరందరూ కూడా ఇది చేస్తారా? ఇవాళ నాడు నేడు పథకం అన్నారు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ చూసినా ఫోటోలు దిగుతారు ఆ రోజు. ఈరోజు ఏమైందయ్యా మీ నాడు నేడు? చూడు, పిల్లలందరూ గగ్గోలు పెడుతున్నారు. తాగేదానికి వాటర్ ప్లాంట్లు లేవు, మరుగుదొడ్లు సరిగ్గా లేవు. ఈ విధమైనటువంటి పరిపాలన అంతా చేశారు. అనంతపురంలో దగ్గుపాటి ప్రసాద్ అన్న వచ్చిన తర్వాత నాలుగు పంచాయతీల్లో దాదాపు మూడున్నర కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు పరుగులు పెట్టిస్తున్నాడు. ఎక్కడ చూసినా కూడా రోడ్లు అప్పుడే ఆల్రెడీ మరి మొదటి విడతలోనే రోడ్లన్నీ కూడా పూర్తి అయినాయి. ఈ కూటమి ప్రభుత్వంలో గ్రామ సభలు పెట్టాం, పంచాయతీ అధికారులను అలర్ట్ చేసినాం. ఈ విధమైనటువంటి పాలన కొనసాగుతుంది అనంతపురంలో. చేతగాక ఏవేవో మాటలు మాట్లాడతారు. అదేవిధంగా టిడ్కో ఇండ్లు, పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టిల్లని చెప్పేసి మరి హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పిలిపించుకొని సమీక్షలు నిర్వహించి పేదల పేద పేద ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు ఎమ్మెల్యే గారు. ఏ రోజైనా మీ హయాంలో ఐదు సంవత్సరాల కాలంలో ఈ విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళారా? ఏ రోజు ప్రజల దగ్గరికి వెళ్ళలే, కేవలం ధనార్జనే. ఇవద్దు నిన్ననే మొన్ననే మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు, తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు జేసీ ప్రభాకర్ రెడ్డి పెద్ద ఆయన, ఆయన ఏ విధంగా మాట్లాడారు మీరు అందరూ చూస్తారు. ఆయన మాట్లాడిన దాంట్లో వాస్తవం ఉంది, వాస్తవం ఉంది కాబట్టే మీ అందరికీ కూడా బాధ. మాట తీరులో సరళత్వం లేకపోవచ్చేమో కానీ ప్రభాకర్ రెడ్డి అన్న మాట్లాడినది వాస్తవము. అందుకనే అనంత వెంకట్రామరెడ్డి గారికి బాధ ఎక్కడ లేని బాధ అయింది. ఆయన ఇవన్నీ కూడా ఆరోపణలన్నీ కూడా మీరు కావాలంటే ఎంక్వైరీ సంస్థలతో పోయి చేయించుకోండి, ఏం తప్పేంలే. అందుకనే మేయర్ గారికి కూడా మేము చెప్తున్నాం, ఎమ్మెల్యే గారికి కూడా చెప్తున్నాం. ఎమ్మెల్యే గారు స్క్రిప్ట్ ఇస్తేనే మీరు వచ్చి ఈ విధంగా మాట్లాడడం సమంజసం కాదు. అది మామూలుగా మేము చూస్తుంటాం సబర్ కరో అని, ఆ విధంగా ఉంది పరిస్థితి. మాకు ఐదు సంవత్సరాలు పాలన చేసేదానికి ప్రజలు మాకు ఇచ్చారు. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో మంచి చేసి చూపిస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.